Hi friends, welcome to my channel. ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నానండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదండి. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని గీ కొద్దిగా వేసుకోవాలి. ఫస్ట్ గోధుమ రవ్వని మొత్తం అంతా వేయించుకోవాలండి, బాగా రోస్టెడ్గా. ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. నెయ్యిలో వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. రవ్వ పక్కన తీసేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసానండి. అందులో ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, కొద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కొన్ని శనగిత్తనాలు వేస్తున్నాను. కర్రీ లీవ్స్, తగినంత సాల్ట్, జీడిపప్పు వేస్తున్నాను. టమాటా. నేను ఈ గ్లాస్కి అయితే రవ్వ రెండు గ్లాసులు తీసుకున్నానంటే, అంటే ఇప్పుడు ఒక గ్లాస్కి వచ్చేసి టూ గ్లాసెస్ వాటర్ పడుతుంది కదా, ఇప్పుడు టూ అండ్ హాఫ్ వాటర్ పోయాలన్నమాట. గోధుమ రవ్వకి కొద్దిగా ఎక్కువ పడుతుంది. మనకి పొడి పొడిగానే కావాలి అనుకుంటే కానీ టూ గ్లాసెస్ అయితే సరిపోతుంది. ఇలా ఫుల్ బాయిల్ అయ్యేటప్పుడు రవ్వ వేసేయాలి. ఇలా రెడీ అయిపోయింది అండి. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన గోధుమ రవ్వ ఉప్మా రెడీ అండి. చాలా చాలా హెల్తీ కూడా. Thank you for watching video. Please support me. Please subscribe my channel.